ఇక బైరి నరేష్ ఉన్నది కదా, బైరి నరేషు అంబేద్కర్ గారి నుంచి నాకు మొన్న ఒక వ్యక్తి ములుగు నుండి ఫోన్ చేసిన తర్వాతనే బైరి నరేష్ని నమ్మే వాళ్ళలో ఎక్కువగా మాదిగ వారు, మాలవారు, మాదిగ ఉపకులాల వారే ఎక్కువ ఉన్నారని నాకు అర్థమైంది. ఒక ఆటో డ్రైవరు 500 రూపాయలు కొట్టిండట. కొట్టి రిసిప్ట్ అడిగిండట, రిసిప్ట్ ఇవ్వలేదట. పైగా ఆ వ్యక్తిని బ్లాక్ చేసిండట. ఇదే విశాఖపట్నంలో ఒక హేతువాద లక్ష్మమ్మ అని ఉంటుందట. ఇప్పటి వరకు బైరి నరేష్కి 1,00,000 రూపాయలు ఇచ్చిందట. ఒకసారి 15,000, ఒకసారి 10,000, ఇంకొకసారి 20,000 ఇట్లా ఇచ్చిందట. లాస్ట్ సారి 10,000 రూపాయలు ఇచ్చిందట. దానికి రిసిప్ట్ అడిగితే ఇంతవరకు ఇవ్వలేదట. విశాఖపట్నంలో ఒక సభ పెట్టి అక్షరాల 11 లక్షల రూపాయలు వసూలు చేసిండట. ఆ 11 లక్షల రూపాయలకు ఇంతవరకు లెక్కపత్రం లేదట. భారత నాస్తిక సంఘం ఆయనను డబ్బులు వసూలు చేస్తున్నానే పక్కకు పెట్టింది. ఆయన ఏం చేసిండు, మూఢ నమ్మకాల నిర్మూలన సంస్థ ఒకటి కొత్తది పెట్టుకొని దానికి ఆ సంఘమా అది, నీ వ్యక్తిగతమా అది, దాంట్లో సభ్యులు ఉన్నారా సభ్యులు లేరా ఇంతవరకు ఏం చెప్పకుండా ఆ సంఘం పేరుతోటి లక్షలాది రూపాయలను ఇట్లా వసూలు చేస్తుండట. నిన్న నాకు చాలా పెద్ద దందా చేస్తాను నేనే, మామూలు దందా కాదు. నిన్న పంపించిండ్రు వీళ్ళు, తప్పకుండా సార్ దీంట్లో మొత్తం నాశనమయ్యేది మాలమాదిగలే, దీంట్లో మొత్తం నాశనం అయ్యేది మాలమాదిగలే, మీరు తప్పకుండా చదవాలి ఇది అని చెప్పిండు. చెప్తా ఇప్పుడు బైరి నరేష్ను నమ్మే వాళ్ళ మైండ్ బ్లాక్ అయితే ఆగు జర, మీకు అర్థమైతే లేదు. మీకు చెప్తా అంటే అనవసరమైన ఒక పిచ్చిలో వెర్రిలో ఉన్నారు వీళ్ళు. ఆయన దందా చేస్తాండు అంటే Chiluka Praveen ఆధారాలు కావాలి అన్నారు కదా, ఆధారాలే పట్టుకొచ్చినాయి. ఇప్పుడు ఆధారాలు చూపెడతారు. ఇప్పుడు ఈ ప్రశ్నలకు నీ దగ్గర సమాధానాలు ఉంటే చెప్పాలి bairi naresh. నువ్వు అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకొని దందాలు ఎందుకు చేస్తున్నావు, ఇదేంది కథ అంతా, ఇప్పుడు దీనికి చెప్పాలి నువ్వు సమాధానం. ఇగో బైరి నరేష్కి బహిరంగ ప్రశ్న. బైరి నరేష్ గారికి లాల్ సలాం, జై భీమ్. మీరు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ ఆధ్వర్యంలో చాలా చాలా ప్రోగ్రాం చేసినందుకు, విజయవంతమైనందుకు అభినందనలు. ప్రజా సంఘాలు మహాసభలు ఏర్పాటు చేస్తే వారి సంస్థ ఆధ్వర్యంలో సభ ఏర్పాట్ల కోసం ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసి చందాలు వసూలు చేసుకొని మరీ మహాసభలు నిర్వహిస్తారు. మీరెందుకు నిర్వహణ కమిటీ వేయలేదు?
నిర్వహణ కమిటీ మీరు ఎందుకు వేయలేదని అడుగుతున్నారు. ఎవరైనా అనిల్ అంటే దానికి మీరు పూర్తి భిన్నంగా ఎందుకు ఉన్నారు? మీరు విశాఖపట్నం లాంటి చూడదగ్గ ప్రదేశంలో మహాసభలు పెట్టి సభలకు వస్తున్న ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయల చొప్పున డబ్బులు వసూలు చేశారు. అదనంగా మళ్ళీ చందాలు అడిగారు, లక్షలు పోగు చేశారు. ఫేస్బుక్, వాట్సాప్ పెట్టడమే కాకుండా ఫోన్లు చేసి మరీ అడిగారు. అంతేకాకుండా మీ యూట్యూబ్ ఛానల్ నుండి చందాలు ఇవ్వమని చాలా వీడియోలు చేశారు. మీరు మీ భార్య సుజాత గారు ఇదే కాకుండా మీ ప్రతి పోస్ట్లో నేను గమనించాను, డబ్బులు అడగడమే ఉంటుంది, సభల జాగ్రత్తలు అంటూ పోస్టు ఉంటుంది, తీరా చూస్తూ అందులో కూడా డబ్బుల గొడవే ఉంటుంది. వీటన్నిటికీ లక్షల రూపాయలు అకౌంటబిలిటీ ఎక్కడ కనబడడం లేదు. ఎందుకు ఈ విధానం ఉద్యమ సంస్థల్లో ఉండదు? ఇప్పటి వరకు నేను ఉద్యమ సంస్థల చరిత్రలో ఇలాంటి విధానం చూడలేదు. ప్రజల కోసం పనిచేసే సంస్థల్లో జవాబుదారితనం ఉండాలి. అంతేకాకుండా కమిటీ నిర్మాణం, కమిటీ పని విధానం ఉండాలి. మీ సంస్థ ఎంఎన్ఎస్లో మీరు మీ భార్య మాత్రమే ఉంటే అది సంస్థ ఎలా అవుతుంది? కుటుంబ సంస్థ లేదా సొంత కుంపటి అవుతుంది కదా. గతంలో మీరు పనిచేసిన భారత నాస్తిక సమాజం రాష్ట్ర కమిటీ మీపై ఆర్థికపరమైన ఆరోపణలు చేశారు. దానికి మీరు సమాధానం ఇచ్చినట్టుగా లేదు. ఏ పేపర్లో కానీ మీ సోషల్ మీడియా వేదికల్లో కానీ చూడలేదు, చదవలేదు. మిమ్మల్ని ఆ సంస్థ నుంచి తొలగించినట్టు పేపర్లో చదవడం జరిగింది. ఆ వివరాల ప్రకారం లోతుల్లోకి నేను పోవాలనుకోవడం లేదు, కానీ మీలాంటి ఒక యాక్టివ్ కార్యకర్తను ఆ సంస్థ కోల్పోయింది. కానీ మీరు పట్టువదలని విప్లవార్కుల్లా మరో మూడో నమ్మకాల నిర్మూలన సంస్థ సంఘం ఎంఎన్ఎస్ అనే సంస్థ పెట్టుకొని కార్యక్రమం చేస్తున్నందుకు సంతోషం. కానీ మళ్ళీ మీరు అదే తప్పు చేస్తున్నారు. విశాఖపట్నంలో 3 రోజుల ఎంఎన్ఎస్ మహాసభల కోసం డబ్బుల చందాలు అడిగారు. అంతేకాకుండా మహాసభలకు రావడానికి 1151 సభ్యులు పేరు నమోదు చేసుకున్నారు. వారి ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయల చొప్పున డబ్బులు ముందుగానే వసూలు చేసుకున్నారు. అవే 11,51,000 అవుతున్నాయి. వీటన్నిటికీ మీరు ఎవరికి లెక్క చెప్పారు? వీటన్నిటికీ మీరు ఎవరు లెక్క చెప్పారు? చూపి. చందాల కోసం ఫేస్బుక్, వాట్సాప్లో మీరు పెట్టిన పోస్టులు చూస్తుంటే అందులో ఒక bairi naresh అనే పేరుతో మీ ఫోన్ నెంబర్ లేదా సుజాత టీచర్ అనే మీ భార్య ఫోన్ నెంబర్, అకౌంట్ మాత్రమే ఉన్నాయి. ఈ విధానం మిమ్మల్ని నేరస్తులుగా నిలబెడుతుందని తెలియదా? జాగ్రత్త. ప్రజల్లో పనిచేసే సంస్థల విధి విధానాలు తెలిసి ఉండాలి. సంస్థ అంటే కమిటీ పేరుతో అకౌంట్ ఉండాలి, లేదా ఇద్దరు కమిటీ సభ్యుల జాయింట్ అకౌంట్తో బ్యాంకు అకౌంట్ వివరాలు ఉండాలి. కానీ మీ ఎంఎన్ఎస్లో ఆ విధానం ఎందుకు కనబడడం లేదు? ప్రజా సంఘాలు కూడా చందాలు వసూలు చేస్తే ప్రతి రూపాయికి లెక్క ఉంటుంది. ప్రజల కోసం పనిచేసే సంఘం లేదా కమిటీలో వ్యక్తుల ఆధిపత్యం ఉండదు. నిర్వహణ కమిటీ మాత్రమే బాధ్యతలు తీసుకుంటుంది. మీ ఎంఎన్ఎస్లో అది కనబడడం లేదు. మొత్తానికి ఏమర్థమైందంటే ఈయన అనిల్ ఈయన పేరు ఇగో కొందరు దోపిడీ దొంగలు దేవుళ్లకు, గుళ్ళకు, గోపురాలకు దాన ధర్మాలు చేస్తారు. అది వాళ్ళు కష్టపడి సంపాదించిన సొమ్ము కాదు, ప్రజలను దోపిడీ చేసిన సొమ్ము మాత్రమే. కానీ ప్రజలు నాస్తిక హేతువాదులు, అంబేద్కర్ వాదులు, బుద్ధిస్టులు, కమ్యూనిస్టులు, అభిమానులు ఊదరంగా మీ సంస్థకి ఇచ్చే లక్షల సొమ్ము చందాలు అత్యంత విలువైనవి. వాటిని ప్రజలను చైతన్యపరచాలని చేయడం కోసం ఉపయోగించాలి. కానీ మీ వ్యవహారం అలా కనబడడం లేదు. నిన్న ఈ అబ్బాయి నాకు ఫోన్ చేసి, మీ అనిల్ కుమార్ లాల్ సలాం, జై భీమ్, జై ఇన్సాన్. ఈ ఇంతకంటే ఇంకొక బ్రహ్మాండమైనది ఉన్నది. ఈయన డబ్బులు వసూలు చేస్తలేదని నమ్మబలికే ప్రయత్నం చేస్తాడు. నేను నీకొక్కటే చెప్తా. నమస్కారం అమ్మా,
నమస్తే అండి. ఎవరు?
హేతువాద లక్ష్మి గారమ్మ.
ఆ! అవునండి.
మీరు నాస్తిక సంఘాలకు బైరి నరేష్ గారికి ఇప్పటివరకు ఎంత ఇచ్చిండ్లమ్మా మీరు డబ్బులు?
అయ్యో! అంత గుర్తుపెట్టుకోలేదండి. ఆయన వైజాగ్‌లో ఏదైనా ఈవెంట్ చేస్తూ ఉంటే మా ఇంటికి వస్తాడు కాబట్టి నా వంతు సాయంగా 10,000 ఇలా ఇస్తాను. మినిమమ్ 10,000 ఇస్తాను.
దానికి ఏమైనా రిసిప్ట్ ఇచ్చిండ్లా అమ్మ?
లేదండి, తీసుకోలేదు.
అడిగిండ్లా అమ్మ మీరు ఇంతకుముందు? అడిగిండ్లా?
అంటే మళ్ళీ 15,000 ఇచ్చినప్పుడు మాత్రం మెసేజ్ పెట్టాను.
అడిగారా? ఏం రసీదు ఇవ్వమని మెసేజ్ పెట్టారా?
రసీదు పెట్టినాను అని. అవునండి. ఇంకా పంపలేదు.
ఇచ్చారా అమ్మ రసీదు?
ఇంకా లేదండి.
ఇవ్వలేదు. ఎన్ని రోజులు అవుతుందమ్మా రసీదు అడిగి?
అంటే మొన్న జరిగిన జాతీయ మూఢనమ్మకాల నిర్మూలన మహాసభ జరిగింది. అంతకు ముందు రోజు 2, 3 రోజుల ముందు మా ఇంటికొస్తే 10,000 చెక్ ఇచ్చానండి. తర్వాత ఆ వేదిక దగ్గర అందరూ మళ్ళా డొనేషన్స్ ఇస్తున్నాడు, తక్కువ వస్తుంది, షార్టేజ్ వస్తుందంటే నేను కొంత ఇస్తానని ఇంటికొచ్చాను. మళ్ళీ ఒక 5,000 ఫోన్ పే చేశా. ఫోన్ పే చేసి అందులోంచి మెసేజ్ పెట్టాను. నాన్న మొన్న ఇచ్చిన 10,000కి, 5,000కి, 15,000కి నాకు రసీదు పెట్టినాన్న అన్నాను అంతే.
అది ఎన్నో ఒక 2-3 నెలలు అవుతుందా అమ్మ?
అందరికీ నమస్కారం. అవధూత్ సాతే ట్రేడింగ్ అకాడమీలో ఒక
సభ జరిగి 2, 3 నెలలు అయింది కదండీ.
ఇంతవరకు అయితే రిసిప్ట్ ఇవ్వలేదు.
స్టూడెంట్గా నా స్టాక్ మార్కెట్ ప్రయాణాన్ని
లేదండి.
ఇక ముందు కూడా ఒక్క రూపాయి కూడా డొనేషన్ చేయకండి అమ్మా. ఎందుకంటే ఆయన ఒక మీ విశాఖపట్నంలో పెట్టిన సభ మీదనే 11,50,000 రూపాయలు వసూలు చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు దాని మీద ఒక్క రూపాయి కూడా ఎవరికి లెక్క చెప్తలేరు. ఆయన పెట్టిన ఎంఎన్ఎస్ అనే సంఘంలో వాళ్ళ భార్య ఆయన తప్పించి ఇంకొక సభ్యుడు లేడు.
హ్మ్. అయ్యో!
దానికి ఒక స్ట్రక్చర్ లేదు.
హ్మ్.
అదొకటి. భారత నాస్తిక సంఘంని చూసే ఆకర్షింపబడ్డారు కదా మీరైతే.
హ్మ్. అంటే నేను మొదటి నుంచి హేతువాదిని కదండీ. నేను ఫస్ట్ నుంచి హేతువాది.
మరి హేతువాది అయిన మీరు కనీసం లెక్కలు అడగకుండా అట్లనే ఇచ్చుకుంటూ పోతే ఆయన భూదందాలు, భూములు కొనడము, ఇట్లా అమాయకులను దోచుకోవడము, ఇది అంబేద్కరిజం ఎట్లయితుంది? ఇది పెరియరిజం ఎట్లయితుంది? దేని ఏ ఇజం ఎట్లయితుంది? ఇది ఒక మీరే కాదు, ఇప్పుడు ఒక ఆటో డ్రైవరు 500 రూపాయలు వేసిండట, రిసిప్ట్ పెట్టమంటే బ్లాక్ చేసిండట.
హ్మ్.
అసలు ఆయన భార్య ఆయన ఇద్దరే ఉంటే సంఘం ఎట్లయితుంది అది? మళ్ళా ఆ సంఘంలో ఆయన పర్సనల్ కావచ్చు, ఇటువంటి వాళ్ళను ఆయన ఆర్థికపరమైన ఒక లాభంగా వాడుకునే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఆయన పెట్టిన ఒక పోస్టును చదివి మీకు వినిపిస్తా, మీరు అలాగే లైన్లు ఉండండి. ఏంటంటే ఇది ఆయన ఫేస్బుక్, ఆయన యూట్యూబ్లో పెట్టిండు. వక్తగా అతిథిగా వెళ్ళడం కంటే నాయకుడిగా నిర్వాహకుడిగా ఉండి నడిపించడం చాలా చాలా కష్టం. డాక్టర్ bairi naresh MNS సభల కోసం సపోర్ట్ కోరుతున్న పోస్టు. మిత్రులారా, 1000 2000 ఇస్తే దాతగా గౌరవం పొందవచ్చు. అంటే 2000 1000 రూపాయలు ఇస్తే మీకు గౌరవం ఉంటుందట. 5000 10,000 ఇస్తే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. ఎవరు గుర్తుపెట్టుకుంటారు? ఇంకొకటి, నాయకత్వం 5,000 10,000 ఇస్తే గుర్తుపెట్టుకుంటారు, కానీ నాయకత్వం వహించడం, నిర్వహణ చేయడం అనేవి చాలా కష్టమైన పనులు. సమాజానికి మరియు సంఘానికి చాలా అవసరమైన పనులు. ఈ లక్షణాలు అందరికీ ఉండవు అని ఇట్లా పైన పైసల గురించి రాసుకుంటూ, లోపల నాయకత్వం గురించి రాసుకుంటూ, సభ నిర్వహణ గురించి రాసుకుంటూ డబ్బులు అడిగే కార్యక్రమమే చేస్తుండే ఆయన.
అవును.
ఇది ఏ విధంగా అసలు నాస్తికత్వంలో డబ్బులు వసూలు చేయడం అన్న కార్యక్రమం లేదు కదా.
లేదు.
సభలు ఎవరికి వారు తలా రూపాయి వేసుకొని సభలు పెట్టుకుంటారు. దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఒక విధి విధానం ఉంటుంది, ఒక సంఘం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే
సంచిలో పెట్టేసి.
అది సంఘం కాదమ్మా, వాళ్ళ భార్య భర్తలు మాత్రమే అందులో ఉన్నారట. మీరు bairi naresh చదివిన చదువంతా నిజం అనుకునేరు.
హ్మ్.
ఆయన 10th 2 సార్లు ఫెయిల్ అయిపోయిండు, ఇంటర్ చేయలేదు, ఓపెన్ డిగ్రీ చేసిండు ఆయనే.
హ్మ్.
ఆయన పిహెచ్డి కూడా ఆయన ఒరిజినల్ పిహెచ్డి కాదది.
హ్మ్.
దయచేసి మీరు ఆయన ఏదో విజ్ఞానవంతుడనో మేధావి అనుకొని నమ్మకండి. ఒక వితండవాదాన్ని పదే పదే చెప్తాడు. ఏ అంబేద్కరిజం చదవలేదు, నా పెరియరిజం చదవలేదు. పెరియర్ గారు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తలగబెట్టిండు కదా, అది చెప్పిండు ఎప్పుడన్నా?
అవును. హ్మ్.
పెరియర్ గారికి అంబేద్కర్ గారికి పోలికెక్కడిది?
హ్మ్.
కాబట్టి దయచేసి మీకు ఎందుకు చెప్తున్నా అంటమ్మా, మీరు ఎక్కడనో విశాఖపట్నంలో ఒక ప్రభుత్వ జాబ్ చేస్తూ ఇలాంటి దొంగలకు మీ కష్టాన్ని దోచిపెట్టొద్దు.
అంటే మొదటి నుంచి నేను ఇస్తూనే ఉన్నాను. అడుగుతాడు నన్ను.
అదే అడుగుతారట, చాలామందికి ఫోన్ చేసి అడుగుతారట.
మొన్న జనవరిలో రాజగృహలో 3 రోజులు క్లాసులు పెడితే అప్పుడు కూడా నన్ను పిలిచాడు వక్తగా. అప్పుడు 10,000 ఇచ్చాను. కాకపోతే నాకు ఆ శిక్షణా తరగతులు ఎందుకో నచ్చలేదు. ఆ కుర్రోళ్ళందరూ వచ్చిన పిల్లలు టీనేజర్స్ అంతా చాలా ఇమ్మెచ్యూర్డ్ గా అనిపించారు వాళ్ళంతా నాకు.
అప్పుడే కొద్దిగా నాకు ఇంకా కొంచెం మెచ్యూర్‌గా ఉండే పీపుల్‌ని అది ఏం ట్రైనింగ్ ఇచ్చాడో, ఏం శిక్షణ ఇచ్చాడో నాకైతే తెలీదక్కడ.
వాని బొంద శిక్షణ వానికి తెలిస్తే కదా అసలు హేతువాదం అంటే. ముందు హేతువాదం అంటే ఏంటిది?
హ్మ్.
నీకు విశ్వంలో ఏ పవర్ లేదని చెప్పడం హేతువాదమా?
హ్మ్. హ్మ్.
విశ్వంలో ఏదో ఒక పవర్ ఉంది. ఇప్పుడు నాకు మీకు మధ్య మీ దగ్గర ఒక సెల్ ఉంది, నా దగ్గర ఒక సెల్ ఉన్నది. మనం ఇద్దరం మాట్లాడుకోవడం మధ్య ఒక నెట్వర్క్ ఉంటుంది. ఆ నెట్వర్క్ వల్ల మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఈ సృష్టిలో కూడా అలాంటి ఒక నెట్వర్క్ ఉన్నది.
హ్మ్.
అది ఏ శక్తికి అందుకరాని ఒక నెట్వర్క్ అది. నువ్వు వితండవాదం చేస్తూ అంబేద్కరిజం అంటావు, పెరియరిజం అంటావు. అది
మీకు నా నంబర్ ఎవరిచ్చారండి?
నాకు ఒక నాస్తిక సంఘంలో పనిచేసిన ఆయన ఒక ఆయన ఇచ్చిండమ్మా, మీరు ఎక్కువగా ఈయనకు చందాలు ఇస్తారని. ఈయన పనిగట్టు అమ్మా.
మీరెక్కడుంటారు? మీరెక్కడుంటారు? మీరెక్కడుంటారు?
నేను హైదరాబాద్లో ఉంటామ్మా, నాది న్యూస్ ఛానలు,
ఏ న్యూస్ ఛానెల్ ఉందండి మీకు?
నాది U news channel అమ్మా.
హ్మ్.
మాకు ఇది ఎప్పుడు తెలిసిందంటే మొన్న ఒక మాదిగ వారి అబ్బాయి ఒక ఫోన్ చేసిండు. చేసి ఆయనకు ఫోన్ చేసి వచ్చే నెల ఇంకొక దగ్గర ఏలూరులో ఒక సభ ఉన్నది, ఓ 2000 రూపాయలు సాయం చేయంటే ఆయనే ఆటో డ్రైవర్ అట.
హ్మ్. హ్మ్.
అన్న 500 ఇచ్చుకున్నా అన్న, ఇంకా మళ్ళీ 2000 అంటే ఎక్కడ తీసుకొచ్చి ఇస్తానన్నా అని చెప్పిండట.
హ్మ్. హ్మ్.
అసలు ఇంత లగ్జరీగా కార్లలో తిరగవలసిన అవసరం ఏమున్నది?
హ్మ్.
ఓ దగ్గర ఓ భూమి కొన్నాడట, ఓ దగ్గర ఓ భూమి కొన్నాడట. ఇదంతా మీరు ఆయనను విజ్ఞానవంతుడు అనుకుంటున్నారు కానీ అది పొరపాటు. ఆయన తెలివిగా ఏం చేస్తాడంటే, నేను ఇంత చదివినా అని చెప్పేదానికి డాక్టర్ పిహెచ్డి అనేస్తాడు, ఏదో ఎంఎస్సి ఎంఏ ఇవన్నీ వేస్తాడు. అవన్నీ ఏది కూడా చదవలేదమ్మా. ఆయన 2 సార్లు 10th
ఉస్మానియా యూనివర్సిటీలోనే చదివాడు కదండీ! ఉస్మానియా స్కాలరేగా అబ్బాయి?
ఏంటిదమ్మా?
ఉస్మానియాలోనే చదివాడు కదా కుర్రోడు.
ఉస్మానియా నుండి నేను కూడా కొనగలను మరి రేపు పొద్దుటి వరకు పిహెచ్డిది. పిహెచ్డి కొనవచ్చు, సర్టిఫికేట్లు అట్లా తయారు చేసిండ్రు.
అయ్యో! అలా ఎందుకవుతది?
ఆయన చదివింది ఎప్పుడు, కాలేజీకి పోయింది ఎప్పుడు, ఆయన ఏం చెప్తున్నాడు? పిహెచ్డిది ఎందులో చేసిండు ఆయన అడగండి ఆయనను. పిహెచ్డిలో ఏ సబ్జెక్ట్ చేసిండు పిహెచ్డిలో?
సైకాలజీ సైకాలజీ చేశాడనుకుంటగా.
కాదు కాదు కాదు, సైకాలజీ అని చెప్తుండు కానీ ఆయన చేసింది వేరే అనట. నిన్న ఆధారాలు కూడా దొరకబడతా తప్పకుండా. ఇప్పుడు మీ నెంబర్ దొరకబట్టడానికి కానీ, ఇంకో అనిల్ నెంబర్ అని దొరకబట్టడానికి కానీ ఇప్పుడు చాలామంది బాధితులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయచేసి మీకు శాస్త్రీయవాద దృక్పథం ఉంటే మీరే ఒక 4 కుటుంబాలకు బోధించండి. ఈ మంత్రాలను నమ్మొద్దని, ఈ తంత్రాలను నమ్మొద్దని, ఈ బాబాల మైకంలో పడొద్దని బోధించండి.
హ్మ్.
ఆయనే ఇప్పుడు శాస్త్రీయవాదం అంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది, చూడకుండా ఏది కూడా నమ్మకూడదు అని.
హ్మ్. హ్మ్.
దానికి ఆయన వచ్చి క్లాసులు చెప్పవలసిన అవసరం ఏమున్నది? మనకు ఆల్రెడీ అంబేద్కర్ గారు ఒక మార్గం వేసిండ్లు, పెరియార్ గారు ఒక మార్గం వేసిండ్లు. పెరియార్ గారిది అతివాదం, అంబేద్కర్ గారిది మితవాదం. ఆ అతవాదానికి మితవాదానికి రెండింటికి పోలికెట్లా పెట్టిండ్రు వీళ్ళు?
దయచేసి అమ్మ, మీలాంటి వాళ్ళు కష్టపడి సంపాదిస్తున్నారు, ఒక్క రూపాయి కూడా ఏ దొంగ కూడా స్వామీజీలకు ఎట్లయ్యారో బాబాలకు ఎట్లయ్యారో వీళ్ళు కూడా అదే. బాబాల కంటే స్వామీల కంటే ఈ వ్యక్తి ఇంకా ప్రమాదకరం నాకు తెలిసిన కాడికి నాకు చెప్పింది. Thank you అమ్మ.
మీరు అతనితో మాట్లాడారు ఎప్పుడైనా?
నేను నిన్న కూడా ఫోన్ చేసే ప్రయత్నం చేసిన, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
మీ పేరండి?
నా పేరు Chiluka Praveen కుమార్ అమ్మ.
యూట్యూబ్ ఛానల్ Chiluka Praveen అన్న.
అవునమ్మా. నేను మీకు తెలుసా అమ్మా?
నేను మీ యూట్యూబ్ ఛానల్ చూస్తాను, నేను బిగ్ ఫ్యాన్ నేను.
Thank you, thank you అమ్మా. నాకు నిన్న అనిల్ కుమార్ అనే వ్యక్తి ఇచ్చింది మీ నెంబరు,
సరే అన్న.
Telangana Mulugu. Thank you అమ్మా, Thank you.
సరే అన్న.
ఇది ముచ్చట. ఇప్పుడు చెప్పుర్రి, బైరి నరేష్కి నేను ఒక ఆయన పెట్టిండు, bairi naresh మహామేధావి అని. నేను ఇప్పుడు చెప్తాను, జీడి సారన్నను తీసుకొని వస్తా ఈ స్టూడియోకి, బైరి నరేష్ని రమ్మను దమ్ముంటే. అసలు తెలంగాణలో లేకపోతే తెలుగు రాష్ట్రాలలో భారత నాస్తిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరు ఎవరికైనా తెలుసా? భారత నాస్తిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరు? ఈ తెలంగాణలో కావచ్చు, ఈ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. జీడి నరసన్న. గురువు పేరే చెప్పలే ఈ దొంగ ఇంతవరకు. ఆయన పెంచింది, పోషించింది, ఆయనకు సబ్జెక్ట్ చెప్పింది, ఆయనకు అన్ని విషయాలను నేర్పిందే జీడి నరసన్న. నీకు దమ్ముంటే జీడి నరసన్నని ఇదే స్టూడియోకి పిలుస్తా. bairi naresh నీకు సవాల్ విసురుతున్నా, నీకు ఏమాత్రం సబ్జెక్ట్ ఉన్న నాలెడ్జ్ ఉన్నదని చెప్తున్నావు కదా దేవుళ్ళ మీద మా చెప్పుకుంటా. నువ్వు ఏ బుక్ చదివినావు అంబేద్కర్ గారిది, పెరియార్ గారిది ఏ బుక్ చదివినావు? అసలు నీ బోధన ఏంది? నీ సబ్జెక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? అది సబ్జెక్టా వితండవాదమా? నేను జీడి నరసన్నని పిలుస్తా, నిన్ను కూడా పిలుస్తా, రా ఇదే న్యూస్ ఛానల్లో చర్చకు కూర్చుందాం. ఇక గప్పుడు తెలుస్తుంది నువ్వు ఏ పార్టీ అంబేద్కర్ వాదివని. నీవు పద్మశాలి అని కులం పేరు చెప్పినప్పుడే నువ్వు అంబేద్కరిస్టువు కాదు. నాస్తికత్వం అంటే ఏంటిది? కులాన్ని నిర్మూలించుకుంటా పోవడం. నాస్తికత్వం అని బోధిస్తూ కులం పేరు చెప్తావా నువ్వు? స్టేజ్ మీద 10 మంది మాదిగ పిల్లలు మాల పిల్లలు ఉంటారు, నేను పద్మశాలిని అంటే మీరంతా నాకంటే తక్కువలు రా అని చెప్పినట్టు కాదు ఇది. ఇది నాస్తికత్వం అనిపిస్తుందా? చలో bairi naresh రాను, నేను బహిరంగ చర్చకు పిలుస్తున్నా. చలో నువ్వెక్కడికి పిలిచినా నేను వస్తా. ఓ బ్యాగ్ వేసుకుంటావు, ఆ బ్యాగులో ఏ పుస్తకాలు ఉండేయట? అసలు అంబేద్కర్ గారిని చదివినావా నువ్వు? అంబేద్కర్ గారిని చదివినావా నువ్వు? పెరియార్ గారు అతివాది, అంబేద్కర్ గారు మితవాది. అంబేద్కర్ గారు బుద్ధుని మార్గాన్ని ఎన్నుకున్నారు, మధ్య మార్గం అది. పెరియార్ గారిది ఏంటిది? అతివాదం అది. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పెరియార్ గారు కాల్చేసిండ్రు. ఆ సందర్భం ఏంటి తెలుసా నీకు?
మాదిగ పిల్లల్ని, మాల పిల్లల్ని, బీసీల్లో కొంత కిందగా ఉండే పిల్లల్ని నాస్తికవాదం అంటాడు, హేతువాదం అంటాడు, శాస్త్రీయ దృక్పథం అంటాడు. ఏంటిది ఒకదానికొకటికి లింకు లేకుండా మాట్లాడు. చలో రా, జీడి సారన్నను పిలుస్తా స్టూడియోకి, bairi naresh గుని కూడా పిలుస్తా స్టూడియోకి రా. తెలియని పిల్లల్ని అందరినీ మైకంలో ముంచి ఇప్పుడు నీకున్ను పూజార్లకు ఏం తేడా ఉన్నది, నీకున్ను బాబాలకు ఏం తేడా ఉన్నది, నీకున్ను దోపిడి దొంగలకు ఏం తేడా ఉన్నది? అంబేద్కర్ గారు పైసలు వసూలు చేసుకొని లండన్కు పోయి వచ్చిండా? అంబేద్కర్ గారు పైసలు వసూలు చేసిండా? నువ్వు రాజకీయ పార్టీ పెట్టినావా ఫండ్స్ అడగడానికి? కుల నిర్మూలన సంస్థ నీ భార్యకు వచ్చిన శాలరీ నుండి ఓ 10,000 20,000 వాడుకొని ఈ నాస్తికత్వం, ఈ శాస్త్రీయ దృక్పథం, ఈ హేతువాదం ఎందుకు బోధిస్తలేవు? ఒక్కొక్కరు 1000 రూపాయలు ఇవ్వాలా నీకు? 2,000 కూడా వసూలు చేసిండట ఒక్కొక్కరి దగ్గర. నువ్వు పైసలు వసూలు చేయాలి, పైసలు బంద్ పెట్టేదాకా నేను నీ మీద మాట్లాడుతూనే ఉంటా. నువ్వు వసూలు చేసేది సినిమా స్టార్ల దగ్గరను అంటే దోపిడి దొంగ దగ్గర ఇంకోటి వసూలు చేస్తాను అనుకోవచ్చు, ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల దగ్గరను అంటే వసూలు చేస్తాను అనుకోవచ్చు, ఏ రాజకీయ నాయకుని దగ్గరను అంటే వసూలు చేస్తాను అనుకోవచ్చు. కాయ కష్టం చేసి నెల రోజులు కష్టపడ్డ వాళ్ళ దగ్గర నువ్వు డబ్బులు అడుగుతావు. నువ్వు పెట్టే సభల వల్ల వచ్చేది ఏందే? ఈయన కథ ఏందట అంటే, ఈయన ఆలోచన ఏంటంటే ఎట్లా రాస్తా అంటే, ఇప్పుడు ఒకరు ఉన్నారు కదా నాస్తికుడు, చిరంజీవి ఠాగూర్ ఫార్ములా ఫాలో అవుతాడు. ఈ నాస్తికుడు ఆట ఇంకొక 5 నాస్తికులను పరిచయం చేయాలట. ఈ 5 నాస్తికులాట తలా 5గురిని పరిచయం చేయాలట. ఈ 5గురు ఇంకో 5గురు నాస్తికులను పరిచయం చేయాలట. ఇప్పుడు ఈ 5గురు దగ్గర 5,000, ఈ 5గురు 25 మంది అవుతారు కదా, ఇంకో 5గురు కలిస్తే వీళ్ళ దగ్గర మనిషికి 1000 రూపాయలు. ఇట్లా వసూలు చేసుకుంటా ఈ దందా అంతా కొనసాగిస్తూ పోతున్నాడు. భారత నాస్తిక సంఘము ఈయనకు ఒక బాధ్యతనపై చెప్తే ఏం చేసిండట? 25 లక్షల రూపాయలు వసూలు చేసిండట. 25 లక్షల రూపాయలు వసూలు చేస్తే లెక్కలు చెప్పంటే 7 లక్షల చేతులు 20 తలకాయలు లేవు, లేకపోతే 24 కార్లు లేవు. మాదిగ వారికి మాల వారికి గదే 2 చేతులు గదే 2 కాళ్ళు ఉన్నాయి. నీకు గవే ఉన్నాయి, నీకు గదే మెదడు ఉన్నది, వాళ్ళకి గదే మెదడు ఉన్నది. గొప్ప లెక్క చెప్పుకోవద్దు. ఇగో ఇది ఈయన టార్గెట్ చేసేది ఇది. మొత్తం ఫండ్స్ అంతా ఇక్కంచెలా వసూలు చేసిండు.
నిన్న నాకు ఒక 10-15 మంది మాదిగా మాల పిల్లలు కూడా ఫోన్ చేసిండు, అన్న మంచిగా చెప్తాడు కదా అన్న అంటే, మీరు స్వయంగా గ్రహించండి రా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఈ సన్మానాలను ప్రోత్సహించలేదు, వీటిని ప్రోత్సహించలేదు. సన్మానాలను ఒకడు ప్రోత్సహిస్తున్నాడు అన్నప్పుడే, వాని మీద వాడు పాటలు రాపించుకుంటున్నాడు అన్నప్పుడే వాడు దొంగ అని అర్థం. వాడు రాజకీయ నాయకుడు కాకపాయే, ఇంకోడు కాకపాయే, ఇంకోడు కాకపాయే. పాటలు ఎందుకు? ఏం పొడిచిండని, సమాజంలో ఏ కొత్త మార్పులు తీసుకొచ్చిండని అంబేద్కర్ గారు చెప్పిన ఫిలాసఫీ చెప్తున్నారు కదా వీళ్ళు. మళ్ళీ అంబేద్కర్ గారికి పెరియార్ గారికి పొత్తు పెట్టిండ్రు వీళ్ళిద్దరు, పొత్తు పెట్టిండ్రు. కాబట్టి bairi naresh, నేను నిజంగా నీకు బహిరంగ సవాలు విసురుతున్నా. నన్ను జీడి నరసన్నను నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాం, లేదు నేను జీడి నరసన్నను పిలుస్తా, నిన్ను పిలుస్తా, వచ్చే దమ్ముందా? లేకపోతే నీ దందా బంద్ చేసుకో. నువ్వు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ పోరగాళ్ళు ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తారు. ఇప్పుడు చూసినా కాదు, హేతువాది లక్ష్మి గారు ఎవరో కూడా నాకు తెలియదు, ఆఖరికి నన్ను గుర్తుపట్టింది. జీడి నరసన్న ఎవరు? మాదిగవారు. ఒక మాదిగవారి తెలివి వాడుకొని ఆయనను ముంచి, గురువును ముంచిన శిష్యుడి నువ్వు. నీ చరిత్ర చాలా పెద్దగా ఉన్నది, బయటికి తెలియలేక నీ చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. ఒకటి చెప్తే సిగ్గుపోతుంది. ఏం చేసిండాడో తెలుసా? బస్ స్టాండ్ దగ్గర కూరగాయలు అమ్ముకున్న దానికి బస్ స్టాండ్లో ఉన్న మేనేజర్ తోటి మాట్లాడుకొని ఓ 10 మంది ఇక్కడ రోజు కూరగాయలు అమ్ముకుంటారని చెప్పి ఆ మేనేజర్ దగ్గర వీళ్ళ దగ్గర మనిషికి 300 రూపాయలు వసూలు చేసి ఆ మేనేజర్కి సగం ఇచ్చి సగం ఈడు నొక్కేదట. ఇటువంటి దందాలు ఉన్నాయి నీ చాలా. గీదా నీ అంబేద్కరిజం. ఎస్సీ సప్లాన్ నిధులు కూడా దొబ్బి తిన్నావని తెలిసింది. అవన్నీ ఒక్కొక్కటిగా చెప్తా, కానీ నువ్వు ముందు అర్జెంటుగా మూఢనమ్మకాల నిర్మూలన సంస్థ అని పెట్టావు, దానికి సంబంధించి ఆ సంఘంలో సభ్యులు ఎవరో ప్రకటించాలను. నీ లెక్కలన్నీ ఆ సంఘం తరపున ఉండాలి. లేదు నీ భార్య నువ్వే ఇద్దరు ఉంటారా లెక్క నాన్న? నీ భలే దొరికినావు నువ్వు మాలమాదిగలను ముంచేదానికి. ఓ ఏషం కట్టి సేమ్ తీన్మార్ మల్లిగాన్ని మించిన గజ దొంగ అని తెలిసింది నాకు, అంతే. తీన్మార్ మల్లిగాన్ని మించిన గజ దొంగ. ఇప్పుడు హేతువాద లక్ష్మి గారు ఒక్కరే అయిపోయింది అనుకోకు, ఆమె ఒక్కతే నీకు సంవత్సరం లోపల 1,00,000 రూపాయలు ఇచ్చిందట. ఆధారాలు ఉన్నాయి కదా, అది ముచ్చట. గుడ్ మార్నింగ్ ప్రవీణ్ అన్న, జై భీమ్. హాయ్ అన్న, పిచ్చోడి చేతిలో పెట్టారు తెలంగాణ.